Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
Sankranti సంబరాల్లో అంబటి రాంబాబు డ్యాన్స్ ఎరగదీశాడు. దానికి కూడా పవనే కారణమట. సో ఈ వీడియోలో మీకు మొత్తం క్లియర్గా వివరిస్తాను. ఈయన సంబరాలు ఎందుకు చేశారు, ఒక సంక్రాంతి సంబరాలైనా లేకపోతే దాన్ని అడ్డం పెట్టుకుని ఇంకేమైనా చేయాలనే ప్రయత్నం రాజకీయంగా, అలాగే పవన్ కళ్యాణ్ గారి కారణం ఏంటి, ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చర్చిద్దాం. సో విషయానికి వచ్చేసరికి మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఆయన పేరు చెప్పగానే బ్రహ్మాండంగా జనాలకు గుర్తొచ్చేది ఏంటి అంటే వేరే పదం ఉంది కానీ అది మన ఇప్పుడు అసందర్భం. కానీ ఆయన మంత్రిగా ఉండి కూడా సంక్రాంతిలో సంబరాల్లో డ్యాన్స్ చేశారు. సో ఇక సేమ్ అలాగే ఇప్పుడు మాజీ మంత్రి మరలా బ్రహ్మాండంగా డ్యాన్స్ చేశారు. నేను చూశాను ఇప్పుడే. సో మీకు కూడా ఆ పాట వినిపిస్తా. సో ఇక్కడ విషయం ఏంటి అంటే ఆయన ఆ తర్వాత ప్రెస్తో మాట్లాడుతూ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం పైన విమర్శలు అనేవి ఈ రకంగా తెలియచేద్దామని చెప్పేసి సంక్రాంతి సంబరాల్లో ఓ పాటను క్రియేట్ చేపించి ఆ పాటకి డ్యాన్సు, దీనికి ఒక 2 నెలలు ఆయన ప్రాక్టీస్ చేశాడంటే. సో ఇంత పట్టుదల అక్కడ ఈ పాటల మీద, పార్టీల మీద, డ్యాన్సుల మీద ఉన్న పట్టుదల ప్రజల మీద ఎందుకు లేదు అంబటి? మీరు మంత్రిగా ఉన్న సమయంలో ఇదే పట్టుదల ప్రజలకి నేను మంచి చేయాలి అని కనుక అనుకుంటే ఎంత బాగుండేది. అప్పుడేమో జగనన్న చేస్తాడు, జగనన్న చేసేకాడికి మీరందరూ ఏం చేస్తారు, జగనన్న మంచి చేస్తాడు, జగనన్న మీరు చేయరేక. ఈయనకు ఒక శాఖ ఇస్తే ఆ శాఖ ఆయనకి ఇష్టం లేదనుకుంటా, అందు గురించి నాకేం తెలుసు దాని గురించి అని చెప్పేసి అన్నారు. సరే, ఈ ఎంతకాలం ఈ విషయాలు మనం మాట్లాడుకుంటాం. కానీ ఇప్పుడు తాజాగా ఆయన చేసిన ఆ డ్యాన్సు, ఆ పాట, ఇంకా దాని తాత్పర్యం అన్నీ మీకు వినిపిస్తా, వినండి.
హే గోవిందా గోవిందా ఈ కూటమి పని అయిపోయిందా? హే గోవిందా ఈ పాలన మూన్నాళ్ల ముచ్చటే అయ్యిందా? హే గోవిందా గోవిందా ఈ కూటమి పని అయిపోయిందా? గోవిందా ఈ పాలన మూన్నాళ్ల ముచ్చటే అయ్యిందా? కళ్ళబొల్లి మాటలతోనే కొల్లగొట్టారు అధికారం, అమలు కాని హామీలతోనే రాష్ట్రాన్ని చేశారు అంధకారం. చెబుతున్నాడి రాంబాబు, వింటున్నావా చంద్రబాబు?
అరే మళ్ళీ వచ్చేది జగనన్నే, కూటమిని కూల్చేది జగనన్నే. అరెరెరెరెరె, మళ్ళీ వచ్చేది జగనన్నే, గత వైభవం తెచ్చేది జగనన్నే.
మళ్ళీ వచ్చేది జగనన్నే, గత వైభవం తెచ్చే వైభోగం తెచ్చేది జగనన్నే అంటే ఏంటా గత వైభవం? ఇప్పుడు చెబుదాం. ఇక్కడ కోడం పని గోవింద, సరే కోడం పని గోవింద అయిందో ఏమైందో అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఇక్కడ ప్రధాన రెండు అంశాలండి. ఇప్పుడు ఈ పాట పెట్టాడు, ఈయన ఏమి ఇండికేషన్ ఇద్దాం అనుకున్నాడు? మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి అమరావతి పైన మాట్లాడిన మాటలకి ఒక మాటన మాట్లాడాడు అంబటి రాంబాబు. పైగా ఇప్పుడు అది గుంటూరులో సెలబ్రేషన్, అది ఆయన సత్తెనపల్లి కదా అంటే ఆయన ఇప్పుడు గుంటూరు ఇచ్చినట్టున్నారు, అందుకని గుంటూరు చేస్తున్నాడు. గుంటూరు ఎక్కడ ఉందండి? అమరావతి పరిధిలో ఉండదు కదా. మరి అటువంటప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలకి అంబటి రాంబాబు సమర్థిస్తున్నాడా వ్యతిరేకిస్తున్నాడా అది చెప్పాలిగా. ఆ విలేకరులు కూడా అది అడగాలి, దానికి సమాధానం లేదు, అడగలేదు అనుకోండి సమాధానం చెప్పడం. ఈ విషయం అలా ఉంచితే మళ్ళా వచ్చే జగనన్న గత వైభవం తీసుకొస్తాడు. ఏంటది గత వైభవం? మూడు రాజధానులు అనేదా? ఇదేనా గత వైభవం అని చెప్పేసి? ఏది అమరావతి రైతులు దీక్ష శిబిరాల్లో ఉంటే లాగి లాగి బయట తీసుకొచ్చుకోవడం, గర్భిణీ స్త్రీల సైతం లెక్క చేయకుండా కడుపులో కాలుతో తనతో, ఇదేనా? మహిళలు స్నానాలు చేసే బాత్రూముల పైన డ్రోన్లు ఎగరవేయటం, ఇదేనా గత వైభవం తీసుకొస్తాననేది? లేదా ఒక రెబల్ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారిని తీసుకెళ్ళి థర్డ్ డిగ్రీ ఉపయోగించడం గత వైభవం? లేదా డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి పిచ్చోడని ముద్ర వేసి రెక్కలు ఇరిచి రోడ్డు మీద ఆయన్ని మానసికంగా చిత్రవదకు గురి చేసి చివరికి ఆయన ప్రాణాలు కోల్పోయేలాగా కారణమైనందుకు ఇట్లాంటివా గత వైభోగం? ఇంకేంటి, ఇంకేం చేశారు చెప్పండి? బటన్ ఒకటి కార్యక్రమం అనేది ఒకటి తప్ప రాష్ట్రానికి ఇది బ్రహ్మాండంగా చేసే ఏది? ఈ మద్యం కుంభకోణం, కల్తీ మద్యం, అలాగే ఈ నెయ్యి లాంటి కల్తీ రసాయనం, ఈయన గత వైభవం మేము తీసుకొస్తామనేది. జనాల్ని ఎక్కడికక్కడ నోరు తెరవనీయకుండా వాక్ స్వాతంత్రం సైతం కోల్పోయే పరిస్థితికి తీసుకురావడానికి గత వైభవం ఇదేనా? First of all Ambati Rambabu ప్రతిదానికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడు కదా, ఈ విషయానికి మొన్న జగన్మోహన్ రెడ్డి ఈ అమరావతి గురించి మాట్లాడిన దానిపైన స్పందించమనండి, దానికి సమాధానం చెప్పమనండి. వచ్చేది జగనన్న, తెచ్చేది గత వైభవం. అసలు వీళ్ళు why not 175 అని ఏ ముహూర్తాన్ని అన్నారో కానీ వీళ్ళ చెప్పేదానికి ఇక్కడ చేసేదానికి అక్కడ ఉన్న పరిస్థితికి ఏ మాత్రం సింక్ అవ్వదు, లింక్ ఉండదు. ఎందుకు చెబుతున్నానండి ఈ మాట ఎంత గట్టిగా?
ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సరే వాళ్ళు అన్ని బ్రహ్మాండంగా చేస్తున్నారంటే కాదు, ఉన్నాయి లోటుపాట్లు ఉన్నాయి, తప్పులు అక్కడక్కడ జరుగుతున్నాయి. కానీ దాన్ని క్యాష్ చేసుకోలేకపోతుంది వైసీపీ. వీళ్ళు రోజు రోజుకి ఇంకా ఇంకా గ్రాఫ్ డౌన్ అవుతానే ఉంది. జగన్మోహన్ రెడ్డి ఓ ప్రెస్ మీట్ పెడతాడు, ఓ ప్రెస్ మీట్ పెట్టాడంటే కొంత పర్సంటేజ్ డౌన్ అయినట్టే రాసి పెట్టుకోండి. ఇప్పటికి ఆయన ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టారో లేకపోతే ఎన్ని పర్యటనలు చేశారో అన్నిసార్లు గ్రాఫ్ డౌన్ అవుతానే ఉంది. సో ఇంకా వచ్చేది మేమే, వచ్చేది మేము, why not 170 పెట్టి అయిపోయి ఇక అది తగ్గదేళ్ళకి ఏ మాత్రం కూడా. ఏం చేస్తాం? గత వైభోగం ఏంటి? గత వైభోగం, గత వైభోగం బాగుంటే ఇప్పుడు 11 స్థానాలకు ఎందుకు పడిపోతారు? గత వైభోగమే తీసుకొస్తానని అంటే నిజంగా ప్రజలు ఆలోచిస్తున్నారన్న సంగతి తెలుసు కదా. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, వాళ్ళకే ఒక క్లారిటీ ఉంటుంది. ఏ పిచ్చి పిచ్చికి ఇక్కడేమో రాజధాని లేదు, 3 రాజధానులు అని చెప్పేసి చెప్పి అక్కడేమో రిషికొండ నిర్మించేసి 452 కోట్ల రూపాయలతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటమా? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఎందుకు పుతిన్ వస్తాడని పెట్టాడంట ఈ మొన్న జగన్ అంటున్నాడు. ఈ పుతిన్ ఏందో ఈ జగన్ ఏందో జనాలకి ప్రజలే అసలు ఏమనుకుంటున్నారా ఏంటా నవ్వుకుంటారన్న ఆలోచన అన్న ఉండాలి కదా. పుతిన్ కోసం కట్టాడా ఇది? అలా ఉంటుంది. సో ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ అంటారా, ఎయిర్పోర్ట్ ఎందుకు అన్నాడు, మళ్ళీ ఇప్పుడు నేనే కట్టాను అంటాడు. డేటాబేస్ సెంటర్ ఏం వచ్చింది అంటారు, మళ్ళీ అది మేమే తెచ్చామంటారు. ఇలా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి బూమరాంగ్ అయిపోయి రివర్స్ కొడతా ఉంటే ఇప్పుడు ఈ పాటలు పెట్టుకొని డ్యాన్సులు పెట్టి ఏం సంకేతం ఇద్దాం అనుకున్నారు రాంబాబు గారు మీరు? నిజంగా మీకు ఈ ఫోకస్ ప్రజలపైన పెట్టుంటే కాస్త కోస్త ఉండేది. అఫ్కోర్స్ ఇక్కడ వైసీపీలో కొంచెం విధంగా చెప్పాలంటే అంబటి రాంబాబు బెటర్ లేండి మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. సో అటువంటి పరిస్థితి ఇవాళ డ్యాన్సులు వేసి దాని ద్వారా కన్వే చేయాలనుకున్నారంట. ఇక పవన్ కళ్యాణ్ ఎపిసోడ్ గురించి వద్దాం. నేను డ్యాన్స్ చేస్తా, నేను అందుకే స్టార్టింగ్లో ఆ డైలాగ్ చెప్పలే మీకు. ఈయన అప్పుడు డ్యాన్సులు వేసినయే బ్రో సినిమాలో పెట్టారు, నన్ను ఇమిటేట్ చేశారని చెప్పేసి శ్యాంబాబు అనే క్యారెక్టర్ పృథ్వీరాజ్ చేశాడు కదా 30 years industry. వేసిన తర్వాత అదిగో బ్రో కలెక్షన్లు పడిపోయినాయి. ఈయన కలెక్షన్లు చేయడానికి వస్తాడు కదా. పవన్ కళ్యాణ్ సినిమాలు వచ్చినప్పుడు మాత్రమే కలెక్షన్స్ ఎన్ని వచ్చినాయి, అది ఫ్లాపా హిట్టా అని చెప్పడానికి మాత్రం వస్తాడు ఈయన. ఎందుకంటే ఈయన మంత్రి అవన్నీ మర్చిపోతాడు. బ్రో కలెక్షన్ల మీద డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు ఏమైపోయారు, ప్రొడ్యూసర్లు ఏమైపోయారు అని చెప్పడానికి వస్తాడు అనమాట ఈయన. సో అప్పుడు ఆ సినిమాలో పెట్టారు కాబట్టి అందుగురించే నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే కారణం, నేను ఇప్పుడు ఈ డ్యాన్స్లు వేయడానికి కూడా అని చెప్పేసి అంటున్నారు. ఇలా ఉంటే వీళ్ళ సమాధానాలు, వీళ్ళ వ్యవహార శైలి, వీళ్ళు చేసే పనులు. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే అంబటి రాంబాబు వినూత్న తరహాలో ఏదో ప్రజలకు కన్వే చేయాలనుకుని డ్యాన్స్ చేశాడు. కానీ నువ్వు రాసిన పాట ఎవడు ఏంటో కానీ మామూలుగా నువ్వు వేసే స్టెప్పులు ఏంటో చూస్తూ ఉంటారు. సో ఇంకా ఆ పాట లిరిక్స్ వింటే బ్రహ్మాండంగా జనాలే నవ్వుకుంటారు. సో వచ్చేది జగన్ అన్న అనగానే జగన్ ప్రజలుగా ఎలా ఉంటుందంటే జనాలకు కొంచెం గుండెల్లో దడపడుతూ ఉంటుందని చెప్పేసి కొంతమంది సెటైర్లు కూడా వేస్తున్నారు.
సో అంటే గత ప్రభుత్వం ఒకసారి గుర్తు తెచ్చుకోగానే ఆ బంధుబాబులు కావచ్చు, అమరావతి వాళ్ళు కావచ్చు, యువత డిఎస్సి కోసం ఎదురు చూసేవాళ్ళు మెగా డిఎస్సి అని పెట్టారు కదా, ఆ మెగా డిఎస్సి అని ఎదురు చూసే ప్రజానీకం కావచ్చు, ఆ యువత ప్రధానంగా, ఇలా ఎన్ని ఉన్నాయిలే. ఉద్యోగస్తులు కావచ్చు, సిబిఎస్ రద్దు చేస్తానని చెప్పినాయి వాళ్ళకి ఇచ్చిన హామీలు, ఏంటది 5 స్టార్ హోటల్గా పరిమితం చేస్తానని చెప్పి చెప్పాడు. ఏంటది? మద్యం. నిజమే. అంటే ఇప్పుడు ప్రతి బడ్డీ కూడా 5 స్టార్ హోటల్తో సమానమే జగన్మోహన్ రెడ్డికి. అది పరిస్థితి. సో మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే అంబటి రాంబాబు ఒక వెరైటీ ప్రోగ్రామ్ అయితే చేశారు. సో మొత్తం మీద డ్యాన్స్ అయితే బ్రహ్మాండంగా, ఏ మాట కామాట చెప్పాలి. ఆయనకి ఇప్పుడు 70 ఏళ్ళు ఏమో ఉంటాయి, బ్రహ్మాండంగా డ్యాన్స్ చేసాడు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ పొలిటీషియన్ కాదన్నాడు. ఇప్పుడు వేసుకుంటారు అంబటి రాంబాబుని గట్టిగా, పవన్ కళ్యాణ్ పొలిటీషియన్ కాదా? మరి పొలిటీషియన్ కానోడే మిమ్మల్ని అధపాతాళం తొక్కేశాడంటే ఒకవేళ నిజంగా మీ దృష్టిలో పొలిటీషియన్ అయితే మీ పరిస్థితి ఏంటి ఆలోచించండి. ఇక విభూదేనేమో, అధపాతాళం కాదు విభూతి అయిపోద్దేమో. ఆయన పొలిటీషియన్ కాదంటున్నారు, వీళ్ళని తొక్కేస్తేనే పొలిటీషియన్ కాదన్నారు, తొక్కేశాడు కాబట్టి పొలిటీషియన్ కాదంటున్నారు. కడుపు మంట ఏం చేస్తారు? పవన్ కళ్యాణ్ మీద ఉన్నంత కడుపు నొప్పి, లేకపోతే ఆయన పైన ఉన్నంత ఆక్రోశం, ద్వేషం ఇంకే ఒక్కరి పైన ఉండదు వీళ్ళకి, వైసీపీ వాళ్ళకి ప్రధానంగా. ఎందుకంటే ఆ కూటమి ఏర్పడడానికి గల కారణం పవన్ కళ్యాణ్. ఇవాళ వీళ్ళు 11 స్థానాలకు పరిమితం అవడానికి కూడా కారణం ఆయనే. ఇక భవిష్యత్తులో కూడా వీళ్ళని అధికారంలోకి రానియకుండా ఉంచుతాను, ఇంకో 15 ఏళ్ల పాటు కలిసి ఉంటానని చెప్పి చెప్పడానికి కారణం వీళ్ళే. వీళ్ళు ఇలా మాట్లాడినంత కాలం రాసి పెట్టుకోండి, పవన్ కళ్యాణ్ కూటమిని బద్దలవనకుండా అలాగే కాపాడుతూ ఉంటాడు, నిస్వార్థంగా పనిచేస్తాడు, ప్రజల ఆకాంక్షల మేరకే పనిచేస్తాడని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అలాగే మరలా ఇంకోసారి భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.